ఐయుఐలో ఫైవ్ ఇంపార్టెంట్ స్టెప్స్ గురించి మాట్లాడదాము. ఫస్ట్ స్టెప్, మనము ఓవరీస్లో మల్టిపుల్ ఎగ్స్ పెరగడానికి ట్యాబ్లెట్స్, కొందరికి ఇంజెక్షన్స్ ఇస్తాము. దీంతో మనకు ఎగ్స్ పెరగడం స్టార్ట్ అవుతాయి. సెకండ్ స్టెప్, మనం ఫాలిక్యులర్ స్టడీ చేస్తాము. అంటే మనము డైలీ డైలీ లేదా టూ త్రీ డేస్లో ఒక్కసారి పేషెంట్ని వాపస్ పిలిచి స్కానింగ్ చేసి, వజైనల్ స్కానింగ్ చేసి, ఫాలికల్ గ్రోత్ ఎట్లుంది, సైజ్ ఎట్లుంది, మనకు గర్భం లైనింగ్ ఎట్లుంది, థిక్నెస్ ఎట్లుంది, బ్లడ్ ఫ్లో ఎట్లుంది, టెక్స్చర్ ఎట్లుందో స్టడీ చేస్తాము. Third step, H C G trigger step. అంటే మనకు ఫాలిక్యులర్ సైజ్ ఎయిటీన్ వరకు రీచ్ అయిన తర్వాత, దాటిన తర్వాత, గర్భం లైనింగ్ థిక్నెస్ బాగున్నప్పుడు మనం ఈ ఇంజెక్షన్ ఇస్తాము to help with follicular rupture. Fourth step, I U I step. అంటే హస్బెండ్ స్పర్మ్ ఇస్తారు, శాంపుల్ ఇస్తారు, మనం వాష్ చేస్తాం ల్యాబ్లో. స్పర్మ్ వాష్ చేసి మనము IUI అంటే స్పర్మ్ని ఇక్కడ యూట్రస్లో డైరెక్ట్గా డాక్టర్ ఇన్సెమినేట్ చేస్తారు. ఇంకా ఫైనల్ ఫిఫ్త్ స్టెప్, మనం ఓరల్ లేదా వజైనల్ ప్రొజెస్ట్రాన్ ట్యాబ్లెట్లు ఇస్తాము ప్రెగ్నెన్సీకి సపోర్ట్ చేయడానికి. ఇంకా ఫోర్టీన్ డేస్ తర్వాత ప్రెగ్నెన్సీ పట్టిందా లేదా మనము చెక్ చేస్తాం.